హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. నిన్నటి షార్ట్ వీడియో చూసిన వాళ్ళకి అర్థమైపోతుంది. మార్నింగ్ నేను అప్లోడ్ చేసిన వీడియోకి నేను ఎక్కడికి వెళ్ళాను అనేది అయితే షార్ట్ వీడియోలో చెప్పిన. ఇక్కడ మా ఊరికైతే వెళ్తున్నాం అన్నమాట. మార్నింగ్ సిక్స్ థర్టీ కల్లా వెళ్ళాలి. దర్వాజా ఎత్తుతున్నారు మా చిన్న మామయ్య వాళ్ళు, అందుకోసమైతే వెళ్తున్నాం అన్నమాట మా వారు నేను. పాపకి హాలిడేస్ కాబట్టి ఆమె ఇంకా నిద్ర లేవలేదు. ఆమె నైన్ వరకు లేచిన తర్వాత హెడ్ బాత్ చేసి నేను వస్తా మమ్మీ స్కూటీ పైన అని చెప్పి అన్నదండి. మేము ఆమెను వదిలేసి వెళ్తున్నాము. పక్క ఊరే కాబట్టి ఒక సిక్స్ కిలోమీటర్సే ఉంటుంది. పాప స్కూటీ పైన వచ్చింది. తర్వాత నేను టీ తాగేసి బయలుదేరినాం అన్నమాట. అనుకున్న టైంకి వెళ్ళాలండి మా వారికైతే. అందుకే మార్నింగ్ ఫోర్ థర్టీ వరకే లేచి పనులన్నీ చేసేసుకొని నీట్గా ఇల్లంతా చేసేసుకున్న తర్వాత ఇక ఫ్రెష్ అప్ అయిపోయి బయలుదేరిన. కొంచెం మార్నింగే రమ్మన్నదన్నమాట మా చిన్నత్తమ్మ వచ్చేసి, ఏమైనా పనులు ఉంటాయిరా అని చెప్పేసి. అందుకోసం అయితే సెవెన్ కల్లా అక్కడికి చేరుకున్నాము. వంట పనులు అయితే స్టార్ట్ చేసేసినామండి. ఇక వంట పనులు అయిపోయిన తర్వాత పూజ అనేది స్టార్ట్ అయిపోయింది. మా సైడ్ అయితే ఏ చిన్న పూజ చేసుకున్నా కూడా తల్లిగారి వాళ్ళు బట్టలు తీసుకొస్తారన్నమాట. ఇక్కడ అదే జరుగుతుంది. మా చిన్నత్తమ్మ వాళ్ళ మరదలు అన్నమాట ఆమె, వాళ్ళ త తమ్ముడు మరదలు, ఆ బాబాయ్ పిన్ని బట్టలు పెడుతున్నారు. ఆ తర్వాత ఇక గణపతి పూజ జరుగుతుంది. ఇంకా కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది. అది చేసుకున్న తర్వాత ఇక ఆడబిడ్డలు ఉంటారు కదా ఇంటికి ఆడబిడ్డలు, వాళ్ళు దర్వాజా మంచిగా కడిగి ఆరిన తర్వాత తుడిచి ఇలా పసుపు అయితే రాస్తారండి. ఫస్ట్ టైం ఆడబిడ్డ చేతులతోటే పసుపు రాయించి ముగ్గు అయితే వేపిస్తారండి ఇలా మా సైడ్ అయితే.
అది కట్టిన మీరు తీయండి, నేను ఇచ్చేసి వస్తాను. మీరు బాగున్నారా? Sweet home.
ఇలా మా సైడు ఎలా దర్వాజా ఎత్తుకుంటారు అనేది క్లియర్గానైతే తెలిసిపోయి ఉంటుంది కదండి మీకు. ఇలా మాకు దర్వాజా ఎత్తుకున్న తర్వాత కొబ్బరికాయలు కొట్టి గుమ్మడికాయలు కొడతారు, ఇంకా భక్షాలు అయితే నైవేద్యంగా పెడతారు.
ఒక చిన్న గంప నిండా ధాన్యం రింపుతారు. అంటే వడ్లు రింపి కుడుక, రైక ముక్క, పోకలు, ఖర్జూర పండ్లు అవన్నీ దానిపైన పెట్టుకొని అవి పట్టుకొని మరీ యజమానులు ఇద్దరు కుడికాలు పెట్టి లోపలికి అడుగు పెట్టాలన్నమాట.
ఆ ప్రాసెస్ అంతా వీడియో తీయడం మిస్ అయిందండి, తీయలేకపోయినా. ఇక అదంతా అయిపోయిన తర్వాత భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి.
ఇక మా భోజనంలో వంటలు ఏంటి అంటే ఆలుగడ్డ టమాటా కర్రీ,
ఇంకా సాంబారు, వైట్ రైస్, ఇంకా చిక్కుడుకాయ కర్రీ, పెరుగు. ఇవేనండి. సింపుల్గా మరీ గ్రాండ్గానైతే చేసుకోలేరు, దగ్గర దగ్గర వాళ్ళని పిలుచుకొని చేసుకున్నారన్నమాట. ఇక్కడ నేను కూడా భోజనం చేసేస్తున్నాం అందరం కలిసి కూడా. ఇక భోజనం చేసేసి ఇంటికైతే వచ్చేసిన అండి. మా ఊర్లో ఏ ఫంక్షన్ జరిగినా కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అందరు కలుస్తారు కదా ఫంక్షన్లో, మాట్లాడుకుంటూ ఒకరికొకరము పనులు చేసుకుంటూ ఉంటామండి. పల్లెటూరులో అయితే ఆ హ్యాపీనెస్సే వేరు, చాలా మంచిగా అనిపిస్తుంది అన్నమాట నాకైతే. ఇక్కడ నేను ఈవినింగ్ టైంలో మాట్లాడుతున్నాను అన్నమాట. ఈరోజు అయితే నాకు స్పెషల్ డే అండి. ఆ మాట్లాడిన రోజు అయితే నేను అప్లోడ్ చేసింది కొంచెం లేట్గానే అయిపోయిందన్నమాట, వన్ వీక్. ఆ రోజు మా చిన్నత్తమ్మ వాళ్ళు దర్వాజా ఎత్తుకున్న రోజే నాకు టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్లు అయ్యారు. అదే విషయం మీకు చెప్తూ ఉన్నానన్నమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఆ రోజు కొంచెం మార్నింగే లేచిన కాబట్టి నాకు కొంచెం హెడ్ఏక్ లాగా అనిపిస్తే మధ్యాహ్నం ఒక వన్ అవర్ అయితే పడుకున్నా, అందుకే ఫేస్ అలా కొంచెం ఉబ్బినట్టుగా అయిపోయిందన్నమాట. ఇక ఈవినింగ్ లేచిన తర్వాత ఏమైనా వీడియో చేసుకుందామని చెప్పేసి లేచి ఇక ఫ్రెష్ అప్ అయిపోయినా. ఇక ఈవినింగ్ టైం అయిపోయిందండి. ఇక నైట్ డిన్నర్లోకి అయితే ఇక్కడ జొన్న రొట్టె చేస్తున్నాను అన్నమాట. నేనైతే జొన్న రొట్టెలోకి చిక్కుడుకాయలు తీసుకొచ్చిన మన గార్డెన్లో, కొంచెము చీకటి అయ్యేలోపే ఆ కాయలన్నీ తెంపుకొని తీసుకొచ్చిన, అందుకే వీడియో షూట్ చేయలేకపోయినా. ఎందుకంటే చీకటి అయిన తర్వాత వీడియో షూట్ చేస్తే సరిగ్గా రాదు, అందుకోసం అయితే వీడియో షూట్ చేయలేదు. అవి తీసుకొచ్చి మంచిగా చిన్న చిన్నగా కట్ చేసి కర్రీ అయితే చేసేసిన. జొన్న రొట్టెలోకి చాలా బాగుంటుంది కదా. ఇక్కడ నేను చిన్న సైజులో చేయొచ్చు, నాకు పెద్ద సైజులో కూడా చేయొచ్చు అండి. ఆ రోజు పేనం ఎందుకో ఎక్కడో పెట్టినా అస్సలు దొరకలేదండి, లోపల గిన్నెలల్లో ఓపిక లేకపోయింది. అందుకే ఈ నాన్ స్టిక్ పేనంలో నాన్ స్టిక్ కడాయిలో కాలుస్తున్నాను అన్నమాట.
పేనం ఎక్కడో పెట్టిన, బయట ఉన్నదో గిన్నెలు తోమిన దగ్గర లేక ఎక్కడున్నదో నాకు వెతకడానికి కూడా అంత ఓపిక లేకుండే. అందుకే ఈ నాన్ స్టిక్ కడాయిలో కాలుస్తున్నాను. చాలా బాగా వచ్చినాయండి, మంచిగా పొంగుతున్నాయి కదా. నాకు జొన్న రొట్టెలు చేయడం చాలా ఈజీ అనిపిస్తుందండి, మంచిగా పొంగుతాయి. అసలు గోధుమ రొట్టె కంటే జొన్న రొట్టెలే మెత్తగా ఉంటాయి. నెక్స్ట్ డే కూడా అసలు గట్టిగా అవ్వవు. ఒకసారి మీకు వీడియో కూడా తీసి చూపిస్తానండి, ఓకేనా. మేము ఎక్కువ శాతం గోధుమ పిండి కంటే ఈ మధ్యన జొన్న పిండితోటే రొట్టెలు చేస్తూ ఉన్నానన్నమాట. ఫస్ట్లో సరిగ్గా రాకపోయేదండి, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా కోళ్ళతోటే చేస్తున్నాను. ఎంత పెద్ద సైజ్ అయినా కూడా మంచిగా విరగకుండా వస్తున్నాయి. ఆ రొట్టెలు అయితే నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కూడా తినచ్చు అన్నమాట. ఈ వీడియో వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ డే నేను షూట్ చేశాను. ఈరోజైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అసలు తిరుగుడే తిరుగుడు అవుతుందండి, రోజు ఒకటి అవుతుంది. అమ్మ వాళ్ళు బోనాలు చేసుకుంటున్నారు, అమ్మకు కూడా చాతన కావట్లేదు. పనులన్నీ ఒక్కదానికి అయ్యేసరికి అక్కడ మా అక్క బిడ్డ కూడా వచ్చిందన్నమాట. ఇక నేను కూడా వెళ్దాము, అమ్మ బాపు ఇద్దరు అడిగిర్రన్నమాట, రా బిడ్డ సంవత్సరానికి ఒక్క రోజు కదా అని చెప్పి. నేనైతే అంతకుముందుకు వెళ్ళేదాన్ని కాదండి, అసలు నాకు అర్థం కాకపోయేది వాళ్ళతో స్పెండ్ చేయాలని కూడా. ఎప్పటికీ పనులు పనులు అనుకుంటూ ఇక్కడే ఉండేదాన్ని. మనం అక్కడనే పద్దెనిమిది సంవత్సరాలు పుట్టి పెరిగి వాళ్ళని వదిలేసి వస్తే మనకెంత బాధ ఉంటుందో వాళ్ళకు కూడా అంతే ఉంటుంది కదండి. మన మనతో స్పెండ్ చేయాలని ఉంటుంది కదా మన అమ్మ నాన్నలకు కూడా. అలాగని చెప్పి పండగలప్పుడైనా వెళ్ళాలి, ఎట్లయినా టైం చేసుకొని మరీ వెళ్ళాలని చెప్పి నేనైతే డిసైడ్ అయినా. ఈ త్రీ ఇయర్స్ నుంచి అయితే అమ్మ వాళ్ళు బోనాలు చేసుకుంటే వెళ్తున్నాను అన్నమాట. పాపకి స్కూల్ ఉంది, పాపని స్కూల్కి పంపించిన తర్వాతనే నేను వెళ్ళిన. అన్ననైతే రమ్మన్నా, మళ్ళీ నైట్ రిటర్న్ అయ్యేసరికి చీకటి అయితే స్కూటీ పైన రావడానికి నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది అని చెప్పేసి అన్నని తీసుకురా తీసుకుపోమ్మని రమ్మని చెప్పిన అన్నమాట. అన్న వచ్చేసరికి నేను రెడీ అవుతున్నా. పాపకి లంచ్ బాక్స్ పెట్టేసిన, మా వారికి కూడా వంట చేసి పెట్టేసిన. తను మధ్యాహ్నం తినేసి వెళ్తాడనమాట. ఇక నేనైతే ఇక హెడ్ బాత్ చేసేసిన, పనులన్నీ అయిపోయినాయి, బట్టలు మిషన్లో వేసేసి ఆరేసిన. ఇక ఏమీ వర్క్ ఏమీ లేదండి, గిన్నెలు కూడా తోమేసుకున్నా. ఇక అన్న కూడా వచ్చిండనమాట, రెడీ అయి వెళ్తున్నా. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ వరకు అవుతుంది. ఇక నైట్ కొంచెం సెవెన్ సెవెన్ థర్టీ వరకు వచ్చినా కూడా పర్వాలేదని చెప్పేసి అన్న దింపడానికి వస్తాడు కదా నైట్ అని చెప్పి అన్ననైతే రమ్మన్నా అన్నమాట. పాపనైతే సెవెన్కి వస్తుంది వ్యాన్కు. మళ్ళీ నైట్ కొంచెం చీకటి అవుతుంది, టెన్త్ క్లాస్ కాబట్టి మా వారు తీసుకొస్తాడు ఇంటికి బస్ దగ్గర నుంచి. అలాగని చెప్పి ఇక హడావిడిగా నేనైతే ఇలా జుట్టు వేసుకొని అయితే ఇక వెళ్ళిపోయినా అన్నమాట.
ఇంకా అన్న కూరగాయలు ఏమీ తీసుకురాలేదంట, ఇక్కడ జమ్మికుంట మార్కెట్లోనే పోంగా తీసుకొని వెళ్దాము అని అన్నాడండి. ఇక హడావిడిగా రెడీ అయితే అయిపోయినా, రెడీ అయ్యి అన్నతోటైతే వెళ్ళిన. మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొని వెళ్ళినామన్నమాట. మేము వెళ్ళేసరికి టెన్ అయింది. అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి చేరుకునేసరికి మాకు థర్టీ మినిట్స్ జర్నీ అంతేనండి. అమ్మ వాళ్ళ ఇంటికి మాకు చాలా దగ్గరే అన్నమాట. ఇంకా మీకు వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్క కామెంట్ చదువుతాను, దానికి రిప్లై కూడా ఖచ్చితంగా ఇస్తానండి, ఓకేనా. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నది నాకు మీరు చెప్పారనుకోండి, నాకు కూడా చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది, ప్లానింగ్ వస్తుంది అన్నమాట.
ఇంకా నేను ఏమేమి చేంజ్ చేసుకోవాలి, నా వర్క్స్ మీకు నచ్చుతున్నాయా లేదా, వీడియోస్ నచ్చుతున్నాయా లేదా అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. Take care, bye bye. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye friends.